అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. శ్రీ సాయిరామ్. ఈరోజు మనము కన్యా రాశి వారి గురించి తెలుసుకుందాము. ఈరోజు వీడియోలో మనము కన్యా రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏమిటి, అలాగే 2025 సంవత్సరం జూన్ 7వ తారీఖు శనివారం రోజున మీ యొక్క కన్యా రాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటుంటాయి, ఈరోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూలతలు ఉన్నాయి, అలాగే మీ యొక్క జీవితంలో తెల్ల పేపర్ మీద రాసి పెట్టుకోండి, ఇది అనేది ఖచ్చితంగా కూడా జరుగుతుంది. కన్యా రాశి వ్యక్తులకు ఏం చేయాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోని వారు ఉంటే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. ఇక ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నాం అనే విషయాన్ని మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కన్యా రాశి అనేది రాశి చక్రంలో 6వ రాశి. ఉత్తర 2, 3, 4 పదాలు, హస్త 1, 2, 3, 4 పదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశి కిందకే వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కన్యా రాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే సిస్టమేటిక్గా క్రమశిక్షణ కూడా కలిగి ఉంటారు. ఇక అలంకార ప్రియతత్వాన్ని కలిగి ఉంటారు. అందం పైన ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ఇక అందంగా కనిపించడం కోసం అలంకరించుకుంటూ ఉంటారు. ఎక్కువ సమయాన్ని కేటాయిస్తూ ఉంటారు. అలాగే కన్యా రాశికి చెందినటువంటి స్త్రీలు గంటల తరబడి అద్దం ముందు నిల్చొని ఉంటారని చెప్పుకోవాలి. అలాగే ప్రజా ఆకర్షణీయంగా కనబడడం కోసం వీరికి అందంగా ఉంటుంది. వీరి యొక్క మాట తీరు కావచ్చు, ప్రవర్తన తీరు కావచ్చు, ఎదుటి వ్యక్తులు ఆకర్షించే విధానంగా వీరిలో ఏదైనా ఒకసారే కావచ్చు, టైం అనేది స్పెండ్ చేశారంటే వీరిలో యొక్క పర్సనల్ విషయాలు కూడా వీరితో చెప్పేస్తూ ఉంటారు. ఈ విధానంగా ప్రజలను ఆకర్షించే తీరులో ఏదైనా సరే కావచ్చు, టైం అనేది స్పెండ్ చేశారంటే వీరి యొక్క పర్సనల్ విషయాలను కూడా వీరితో చెప్పేస్తూ ఉంటారు. ఈ విధానంగా ప్రజలను ఆకర్షించే స్వభావం వీరికి ఉంటుంది. అలాగే వీరి యొక్క జీవితంలో ఒడిదొడుకులు ఎక్కువగానే అని చెప్పుకోవాలి. భారమైన కుటుంబ బాధ్యతలు కూడా ఉంటాయి. అయితే జీవితంలో ప్రారంభంలో మీరు ఎంత అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేస్తారు. కాబట్టి మీరు ఖచ్చితంగా కాస్త ఆలస్యం జరిగినా కానీ ఏదైనా అనుకుంటారో దాని గురించి సాధించగలుగుతారు. అంటే అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో ముందుకైతే అడుగులు వేస్తారు. ఇక జీవితంలో ఎన్నో రకాల అల్లకొల్లాలు చూడాల్సి వస్తుంది. అయితే ముఖ్యంగా వీరి యొక్క జాతకం ప్రకారం యవ్వన యాత్రంగా వీరికి అదృష్టం బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. వీరి యొక్క ఆకర్షణ స్వభావాన్ని కలిగి ఉంటారు. మాత్రమే కాకుండా పలువురికి ఆకర్షంగా ఆదర్శంగా నిలిచే స్వభావం కూడా వీరికి ఉంటుంది. అందరు వీరిని చూసి పొగడడం మాత్రమే వీరిలో ఉండరని భావిస్తూ ఉంటారు. అంటే ఇతరుల స్ఫూర్తి ఇచ్చే విధానంగా ఈ కన్యారాశి వ్యక్తులు ఉంటారు. అయితే వీరి యొక్క జీవితంలో నరదృష్టి కూడా వీరికి ఎక్కువగానే ఉంటుందని కూడా చెప్పుకోవాలి. వీరి యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేని కొంతమంది వ్యక్తుల కారణంగా జీవితంలో ఎటువంటి ఏదో ఒక సమస్య అయితే మిమ్మల్ని వెతుక్కుంటేనే ఉంటుంది. అయితే ముఖ్యంగా 2025 సంవత్సరం జూన్ 7వ తారీఖు శనివారం రోజున దినఫలాల్లో కూడా అతిపెద్ద కల్లోలం అయితే ఈ యొక్క మీ జీవితంలో రాబోతుంది. అంటే మీకు అనేది ఒక నింద మోయాల్సిన పరిస్థితులు అయితే మీకు రాబోతున్నాయి. ఇది మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది. మీరు ఒక తెల్ల పేపర్ మీద రాసి పెట్టుకోండి. కాబట్టి ఇక జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఒక నింద మిమ్మల్ని మానసికంగా ఎంతగానో కృంగదీసేటువంటి అంశం మోయాల్సి వస్తుంది. కాబట్టి మీరైతే ఎంతగానో నిరాశ నిస్పృహలకు లోనయ్యే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ఈ యొక్క సమస్యలు దిగమింగడానికి ఈ యొక్క శ్రేయోభిలాషుల యొక్క మద్దతు తెలుసుకొని కుటుంబ సభ్యులు ఎవరైతే మీకు సపోర్ట్గా నిలుస్తారో ఆ సపోర్ట్గా తో ఆ నింద నిజం కూడా నిరూపించుకోబోతుంది. అంతేకాని మౌనంగా ఉండాలంటే మాత్రం మీరు తప్పు చేసిన వారి కిందికే ఇతరులు జమ్మ కట్టేసే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఎటువంటి నింద అయినా సరే అండి, మీ యొక్క క్యారెక్టర్ సంబంధించింది కాబట్టి, వృత్తి జీవితానికి సంబంధించింది కాబట్టి ఏదైనా ఒక నింద భరించాల్సి వచ్చినప్పుడు ఆ నింద నిజం కాదని నిర్భయంగా మాట్లాడండి. అలాగే నిందను నిజం కాదని నిరూపించుకోవడానికి ఒక ప్రయత్నం అయితే చేయండి. ఆ ప్రయత్నం చేసి ఖచ్చితంగా మీరు శివారాధన చేసుకోండి. శివ భగవానుడు మీకు ఖచ్చితంగా కృప కటాక్షాలు అనేటివి ఉంటాయి. ఇంకా దినఫలాల ప్రకారం చూసుకున్నట్లయితే కనుక చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఒక అవకాశం అయితే మీ ముందుకు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు చాలా కాలంగా నుండి ఒక అవకాశం కోసం ఎదురు చూస్తున్నటువంటి ఇది ఎప్పటి నుండి వరకు మీ యొక్క అవకాశం మీ దగ్గరికి రాలేదు. కొన్నిసార్లు చేతి దగ్గరికి వచ్చి జారిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ ఈరోజు దినఫల ప్రకారం ఈ అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైనా వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార అభివృద్ధికి సంబంధించినటువంటి తేడా, వ్యాపార విస్తరణకు సంబంధించినటువంటి వినియోగదారులకు ఆకర్షణీయం. మీ యొక్క వ్యాపారాలలో కార్యాలయంలో కొన్ని మార్పులు చేర్పులు జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇక ఇతర ఇతర ఏదైనా ఆలోచనలు చేసి మీ యొక్క వ్యాపారాన్ని నలుగురు ఆకర్షించే విధానంగా తీర్చిదిద్దడానికి అయితే ఒక ప్రయత్నం అయితే మొదలు పెట్టబోతున్నారు. దీనికి కుటుంబ సభ్యుల నుండి మీ యొక్క పూర్తి మద్దతు అనేది లభిస్తుంది. ఇక చాలా కాలం నుండి మీకు ఖచ్చితంగా కొంతకాలం దూరంగా ఉంటున్న వారికి ఈరోజు మీరు అనుకూలమైన సమయం వారితో మీకున్నటువంటి గొడవలను పరిష్కరించుకుంటారు. మీరు ఖచ్చితంగా వారితో బంధాలను ఏర్పరచుకుంటారు. వారు కూడా మీ విలేజ్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మీ ఈరోజు దినఫలాల ప్రకారం ఎవరైతే పురుషులు, స్త్రీలు ఉన్నారో వీరొక్కరితో మోసం చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆ పరాయి స్త్రీ వల్ల మీకు పురుషుల వల్ల అప్రమత్తంగా ఉండవలసిన అవసరం అయితే కనిపిస్తుంది. నిర్మానుష్యమైన ప్రదేశాలలో కూడా ఒంటరిగా మీరు వెళ్ళేటప్పుడు మహిళలు మిమ్మల్ని లిఫ్ట్ అడిగితే మాత్రం గమనించుకోండి. ఆ ప్రదేశంలో ఒంటరిగా మీరు వెళ్ళేటప్పుడు అడిగితే మహిళలు లిఫ్ట్ అస్సలు ఇవ్వకండి. నిజాయితీగా కనిపిస్తే మాత్రమే సహాయం చేయండి. అంతేకాని అనుమానాస్పదంగా కనిపిస్తే మాత్రం చాకచక్యంగా వ్యవహరించే పరిస్థితులు అయితే కూడా అని కనిపిస్తున్నాయి. అలాగే ఈరోజు దినఫల ప్రకారం కన్యా రాశి వారు చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి రోజు కోరిక అనేది నెరవేర్చుకునే అవకాశాలు అయితే రానే వచ్చేసాయి. ఏదైనా కావచ్చు, కోరిక మాత్రం నెరవేరుతుందని కూడా చెప్పుకోవాలి. స్నేహితులను కలుసుకునే అవకాశాలు అయితే ఈరోజు దినఫల ప్రకారం ఈ కన్యరాశి వ్యక్తులకు జాతకంలో కనిపిస్తూ ఉన్నాయి. అలాగే కన్యరాశి వ్యక్తి నూతన ఉద్యోగాల కోసం ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వారు మాత్రం దానికి సంబంధించినటువంటి శుభవార్తలు అయితే 100కు 100% పాజిటివ్ అనేది వస్తుంది. కాబట్టి ఈరోజు మీరు అనేది ఈ విధంగా కొన్ని అనుకూల పరిస్థితులు, కొన్ని ప్రతికూల పరిస్థితులు అయితే మిశ్రమంగా ఈరోజు మీకు కనబడబోతున్నాయి. మీ జీవితంలో ఈరోజు తెల్ల పేపర్ మీద రాసి పెట్టుకోండి. ఏ విధంగా జరుగుతుంది అనేది కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకున్నాం కదండి. నలుగురిలో కూడా మీరు మంచి పేరును సంపాదిస్తారు. కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులను చక్కగా మాట్లాడడం కానీ, వారితో ఎటువంటి భేదాభిప్రాయాలు లేకుండా చక్కగా వారితో ఆనందంగా కాలం గడపడం కానీ, ఇటువంటివన్నీ కూడా రేపటి రోజున అన్ని మంచి కాలంగా చెప్పబడింది. ఇష్టదైవ ప్రార్థన మీకు మరింతగా ఎక్కువగా మేలు కలిగేలాగా కనిపిస్తుంది. కాబట్టి రేపటి రోజున మీ యొక్క ఇష్టదైవాన్ని ప్రార్థన చేసుకోండి. అలాగే విష్ణు సహస్రనామం కూడా చేసుకోలేని వారు ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే యొక్క మంత్రాన్ని కూడా మనసులో అనుకున్నా కూడా సరిపోతుంది. మీరు ప్రతి అడుగు కూడా జాగ్రత్తగా వేయండి. ముఖ్యమైనటువంటి కొన్ని కార్యక్రమాలలో అప్రమత్తత చాలా ముఖ్యం. మీకు ఏదైనా కానీ మీ వర్క్ పరంగా కావచ్చు, ఏదైనా అనవసరమైనటువంటి ఇబ్బందులకు గురి చేసే విధానంగా కావచ్చు, ఇలా కొన్ని ఆటంకాలు అయితే మీకు తెలియనటువంటి విధానంగా జరగవచ్చు. కాబట్టి ఈ విషయాలలో ధైర్యంగా వ్యవహరించడం మంచిది. కుటుంబ సభ్యుల యొక్క సూచనలు మీకు చాలా మేలు చేస్తాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో మీరు మరింతగా శ్రద్ధ పెంచి మీ పనుల్లో మీరు చక్కగా ఏదైతే ఇన్ని రోజుల నుండి ఎలాగైతే మీరు న్యాయపరంగా, ధర్మపరంగా మీ వంతుగా మీ పనులు మీరు చేసుకుంటూ వెళ్తున్నారు. అలాగే ఎప్పటిలాగానే మీ పనులను శ్రద్ధగా చేయడం వల్ల తప్పకుండా సకాలంలోనే మీ పనులన్నీ పూర్తవ్వడం, అలాగే మీ చేతికి మీరు అనుకున్నంత లాభం రావడం ఇవన్నీ కూడా చూస్తారు. కాబట్టి కొన్ని వివాదాలు కూడా కలిగేటువంటి అవకాశం రేపటి రోజున కనిపిస్తున్నాయి. కాబట్టి అనవసరమైనటువంటి వాదాలతో మీ మనసును పాడు చేసుకొని ఎక్కువగా ఒత్తిడికి గురి కాకుండా ప్రశాంతమైనటువంటి జీవితాన్ని సాగించాలని చెప్పి కోరుకోండి. మరి తెలుసుకున్నారు కదండి, రేపటి రోజున ఈ యొక్క కన్యారాశి వారి యొక్క జాతక ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనేది. సాయంత్రానికి అయితే మీకు చాలా పీస్ఫుల్గా మనసంతా ప్రశాంతంగా ఉంటుంది. ఈరోజు మొత్తం ఎలా గడిచినా కానీ ఇదండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Please like, share, subscribe channel.